హాయ్ అండి అందరికీ, నేను మీ శిల్ప అగ్రికల్చర్ వాల్స్. ఈరోజు అయితే మేమైతే అన్నం పోటీ అయితే పెట్టుకుంటున్నాం, మా ఆయన నేను. ఈరోజు అయితే గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి అండి మాది. అగో ఇప్పుడైతే ready, steady, go, 1 2 3 start. ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారో చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. చూడండి, గోంగూర పచ్చళ్ళు అయితే ఉల్లిగడ్డలు అయితే ఇట్లా వేసినాం. అంటే పెద్దగా ఏమి మెత్తగా దంచలే ఫ్రెండ్స్, రోటు పచ్చడి ఇది. అయిపోయిందా? నాకు మా ఆయనదైతే అయిపోయింది, నాదైతే చూడండి ఫ్రెండ్స్ అట్నే ఉన్నది. ఆయన అయితే గెలిచిండు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye అండి.